దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి నాయకులకి, మాల మహానాడు నాయకులకి, మాదిగ దండోర నాయకులకి నేను సవినయంగా మనవి చేయనిదేమనగా, ఏప్రిల్ 14వ తారీఖు అంబేద్కర్ జయంతి సందర్భంగా మీరు దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. అందుకు మీకు నా హృదయపూర్వక నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు. సరే, నన్ను పిలవపోతే పిలవపోయారు. ఎస్సీ కమిషన్ మాజీ చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారిని పిలవపోతే పిలవపోయారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం చెందిన మాలా మాదిగలు, ఎరుకల యానాది, రెల్లి అందరం కూడా అంబేద్కర్ గారు అందరివాడు. కనుక ఏంటంటే ఆ రోజు అందరిని పిలవండి. వాళ్ళతో పాటు హైందవ నాయకుల్ని, ముస్లిం నాయకుల్ని కూడా పిలవండి. ఎందుకంటే వాళ్ళు చాలాసార్లు వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అంబేద్కర్ గారి మీద దాడులు చేయడానికి కారకులకు మనం కాకూడదు. అంబేద్కర్ గారు అందరికీ, ఒక్క మాలకే రాయలేదు, అందరికీ ఆయన రాజ్యాంగం రాశాడు. కాబట్టి మిత్రులారా, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు గాడెల్ డేవిడ్ గారు, జక్కుల ఆనందబాబు గారు, థామస్ నోబుల్ గారు, నోబుల్ డానీ గారు, బూరగ రామారావు గారు, ఇంకా నాయకులు చాలామంది ఉన్నారు. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనకు ఒక నాయకుడు కావాలి. మీరు నాయకులే, నేను కాదంట్లా. మీరు కూడా గొప్ప గొప్ప మేధావులు, నాయకులే, నేను కాదంట్లా. కానీ ఈ మచిలీపట్నంలో నే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కుట్ర జరుగుతుంది. ఆధిపత్య కులానికి చెందినటువంటి కమ్మ రెడ్డి, మనకి కృష్ణా జిల్లా, ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ కమ్మారెడ్డితో పాటు కాపు సామాజిక వర్గం చెందిన వాళ్ళు కూడా మన మీద ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నారు. చూడండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబేద్కర్ గారి పేరు పెట్టినందుకు విశ్వరూప్ గారి ఇంటిని తగలబెట్టారు. పేరు పెడతాకి లేదన్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, పేర్ని నాని గారు అంటే నాకు అభిమానం, పేర్ని కిట్టు గారన్నా అభిమానమే, రవీంద్ర గారన్నా అభిమానమే, ఆర్కే గారన్నా అభిమానమే. ఈ లోకంలో ఉన్నటువంటి కొనగల నారాయణ గారు, బుల్లయ్య గారు, మళ్ళీ మేరుగు ఆయన బందకోట నాగార్జున గారు, వీళ్ళందరూ అంటే నాకు గౌరవం. ఎందుకంటే ఈ నాయకులు మనకు కావాలి. ఆయా కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళ మీద జరుగుతున్న దాడుల గురించి వాళ్ళు ప్రతినిధులుగా ఉండి వాళ్ళని కాపాడుకోవాలి. ఎందుకంటే కులాలు ఉండేవి కాబట్టి అందరినీ నేను గౌరవిస్తున్నా. నేను ఒక భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా ఒక భారతీయుడిగా, క్యాస్ట్లెస్ ఇండియన్గా, ఇండియన్ క్రిస్టియన్గా నేను నా బాధ్యత ప్రకారం చెబుతున్నా మిత్రులారా. మరి ముఖ్యంగా ఈ మచిలీపట్నం నియోజకవర్గం కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, భారతదేశంలో ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి దాకా వెళ్ళాలి. ఎందుకంటే ఈ మచిలీపట్నం ఇది ఒక మణిపూరు అని, ఈ మచిలీపట్నంలో సిండికేట్ రాజకీయాలు జరుగుతున్నాయని, మణిపూర్ నుంచి మచిలీపట్నం నుంచి మణిపూర్ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు సిండికేట్ రాజకీయాలు జరుగుతున్నాయని, అసలు దేశవ్యాప్తంగా చాలా ప్రమాదంలో పడ్డామని, అది కాకుండా 140-50 కోట్ల మందిలో 30 కోట్ల మంది దళితులు ప్రమాదంలో ఉన్నారని, అది కాకుండా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక కీలకమైనటువంటి నియోజకవర్గమైన ఈ మచిలీపట్నంలో SC commission chairman Marumudi Victor Prasad గారు, ఆయన ఒక గొప్ప మేధావి, విద్యావంతుడు, లాయరు, ఎస్సీ కమిషన్ చైర్మన్గా చేసినటువంటి ఒక ఉద్యమకారుడు, క్యాబినెట్ హోదా. ఈరోజు మరి అంబేద్కర్ జయంతి 14వ తారీఖు, ఏప్రిల్ 14వ తారీఖు మీరు పిలవకపోవటం అది మిమ్మల్ని మీరు అవమానపరుచుకున్నట్టే. ఎంతోమంది లీడర్లు తయారు చేసినటువంటి ఒక లీడర్ ఆయన. కారంచేడు ఉద్యమాల్లో ఎన్నో గ్రామాల్లో చర్చిల మీద, గుళ్ళ మీద, ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడులు జరిగిన అనేక గ్రామాల్లో తిరిగి అనేకమైనటువంటి నాయకులు, ప్రజల్లో ఒక గుర్తింపు కలిగినటువంటి ప్రముఖ అంబేద్కరిస్టు ఉద్యమకారుడు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారిని పిలవకపోవటం మిమ్మల్ని మీరు అవమానపరుచుకుంటారు. నేనేమంటానంటే ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో మనవి 50 నుంచి 60 వేలు ఓట్లు ఉన్నాయి అని చెప్పి అంటున్నా. నేనేమంటానంటే ఇప్పుడు ఈ కుటుంబ రాజకీయాలు ఇక్కడే కాదు, మరి రవీంద్ర గారు కానీ పేర్ని నాని గారు కానీ నేను మాట్లాడే మాటలకు వాళ్ళు ఏం బాధపడరు, వాడు మాట్లాడేది కరెక్టే కదా అనుకుంటారు, ఏం బాధపడరు. మీరు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. జక్కుల ఆనందబాబు, బొర్ర రామారావు గారు, నోబుల్ డానీ గారు, థామస్ నోబుల్ గారు, మీరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నేను అందరి వాడిని, మీ అందరి మేలు కోరి చెబుతున్నా. నేనేమి రాజకీయాల్లో రాను, మీరందరూ నాయకులైతే చూసి సంతోషపడేవాడిని. గాడిల్లి డేవిడ్ గారికి 6 నెలలు ఉందనగా ఇచ్చారు. అది మాకు చాలా బాధ అనిపించింది. అదే ప్రారంభంలో ఇచ్చుంటే ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు కదా. మార్కెట్ యార్డ్ చైర్మన్, అది ఒక చక్కని హోదా, గౌరవం. 6 నెలలు ముందు ఇవ్వటం అది ఎంతవరకు న్యాయం? నేను అడుగుతున్నాను పేర్ని నాని గారు, మీరంటే నాకు చాలా అభిమానం, చాలా గౌరవం. కొన్ని కొన్ని విషయాల్లో నాకు మీ ద్వారా నష్టం జరిగింది, ఉద్యోగం పోయిందని దాని మీద వీడియో కూడా పెట్టాను. మీరు కూడా పట్టించుకోరు. పేరు మధు అంటే అందరు వాడు, సరే నిజమే కదా, డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు వాడు నా ద్వారా వాడికి అన్యాయం జరిగింది అనుకున్నారు, మీరు అది లైట్ తీసుకున్నారు, నేను కూడా లైట్ తీసుకున్నా. నాది కోర్టులో కేసు జరుగుతూ ఉంది. ఏదో రోజు విఆర్ఎస్ఏ, నేను ఏకంగా ఉద్యోగాన్ని విఆర్ఎస్ పెట్టుకున్నా. ఏదో రోజు వస్తుంది, వచ్చినా రాకపోయినా దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు న్యాయం చేస్తాడు, ఖచ్చితంగా న్యాయం చేస్తాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో పేర్ని నాని గారు, దయచేసి మీకు రిక్వెస్ట్ చేసి నేను కోరుకున్నది ఏంటంటే, అందరూ బాగుండాలి. మన మచిలీపట్నంలో నియోజకవర్గంలో దళితులు చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈరోజు కూడా దళితులు కొన్ని గ్రామాల్లో వివక్షకు గురవుతున్నారు. నాని గారు, మీరంటే అందరూ వారు, మీరు మీ కుటుంబ సభ్యుల్లో కలుపుకుంటారు. మరి అటువంటిది మీరంటే మాకు ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు మిమ్మల్ని దేవుడిగా కొలుస్తారు పేర్ని నాని గారు. మా గాడిల డేవిడ్ గారు కనిపించని దేవుడు యేసుక్రీస్తు అయితే కనిపించే దేవుడు పేర్ని నాని గారు అన్నారు. దయచేసి మాకు లీడర్ లేడు, ఒకే ఒక లీడరు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు. ఆయన ఉద్యమకారుడనే కదా ఆయనకి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చింది. మరి పామరు నియోజకవర్గంలో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే టైంలో అడ్డుపడ్డారంటే మాకెంత బాధ అనుకుంటుంది. ఆయన పామరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసుకుంటూ గెలిచేవాడు. ఈరోజు ఆయనకి ఒకవేళ ఇంకా మంత్రివర్గంలో ఇంకా పదవులు ఇవ్వలేదు, ఒక న్యాయశాఖ మంత్రి ఇచ్చుంటే రాష్ట్రంలో ఎంతోమంది వచ్చి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఉండగా అనేక జిల్లాల్లో ఆయన ఎన్నో చర్చిల మీద దాడులు జరిగినాయి, ఎన్నో న్యాయసమ్మతంగా రాజ్యాంగబద్ధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఎంతోమందికి న్యాయం చేసినటువంటి ఒక వ్యక్తిగా ఈరోజు అనేక జిల్లాల్లో ఎంతో తండోపదండాల జనాలు ఆయన్ని అభిమానించే దళిత సామాజిక వర్గం ఈ మచిలీపట్నంలో, కేవలం ఈ మచిలీపట్నంలోనే నాయకులు మాత్రమే ఆయన్ని దూరంగా పెట్టడానికి కారణం పేర్ని నాని గారు మీరేనని నేను సవినయంగా మీకు రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. మాకు మా నాయకులు ఉన్నారంటే వీళ్ళు కూడా ఏం చేస్తారండి, భయపడిపోతారు. మీకు ఎమ్మెల్యేలకు భయపడతారు మా నాయకులు, ఎందుకంటే ఏమో ఏ కేసులు పెట్టులో అవుతారు భయం. ఒకవైపు మాకు నాయకులు కావాలి, అందరూ కావాలి. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఈరోజు మీకు ఎంత బయట చాలా ఘోరంగా చెప్పుకుంటున్నారండి. పేర్ని నాని గారు, మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, అసలు ఆయనే కదా ఇప్పించింది. ఇప్పుడు ఆయన ఇప్పించకపోతే కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఉద్యమకారుడు అని చెప్పి ఇచ్చారా, లేకపోతే ఈయన ఇప్పించారా, ఎందుకని ఆయన అంత దూరంగా పెట్టారని చెప్పి ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గమే కాదు, అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు అనేక మంది ఒక చర్చిగా మారింది. ఆ ఎఫెక్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ నియోజకవర్గంలో పడద్దండి. దయచేసి ఏంటంటే ఈ నియోజకవర్గంలో మిమ్మల్ని ఖచ్చితంగా ఈ ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళు గెలిపిస్తారు, అందుట్లో డౌట్ లేదు. అదే సందర్భంలో మాకు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, ఆయన్ని మరి వీళ్ళు ఎందుకు పిలవట్లేదని అంటే కేవలం మీకే భయపడే అని చెప్పేసి బయట చెప్పుకుంటున్నారు పేర్ని నాని గారు. ఎందుకంటే మారుమూడి విక్టర్ ప్రసాద్ గారిని పిలిస్తే మీరు ఒప్పుకోరు. ఎందుకంటే పామర్రు నియోజకవర్గంలో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పంటే వద్దు అని అడ్డుకొని, ఎందుకంటే ఈ జిల్లా నాయకత్వం మళ్ళీ ఎస్సీ సామాజిక వర్గం చెందిన ఈ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారికి వెళ్తుందేమోననేటువంటి స్వార్థంతో మీరు జిల్లా నాయకులుగా ఆయనకి ఇవ్వకుండా ఆ ఏరియాలో ఉన్న కైలే అనిల్ గారి నియోజకవర్గంలో తిరిగి ఆయనకి టికెట్ రాకుండా చేయటం అనేది అది చాలా బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రాణం వదిలేస్తాడు, అంత అభిమానం ఈరోజు కూడా. నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని కాదు, చంద్రబాబు నాయుడు అభిమాని కాదు, ఎవరి అభిమాని కాదు. నేను సామాజిక ఉద్యమకారుణ్ణి, ఒక రాజకీయ విశ్లేషకుడిని. నాని గారు, దయచేసి ఏంటంటే మా నాయకులకి చెప్పండి. ఆ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఈ 34 దళిత సంఘాలు తీసుకున్నామండి. ఇప్పుడు నన్నంటే నాకు ఉద్యోగం తీసేశారు, నాకు దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో లేకుండా చేసేసారు. నేను ఉండడం మీకు ఇష్టం లేదు. లేకపోతే మా జక్కుల ఆనంద్ బాబు నాకు బ్రదరే, వీళ్ళందరూ నా బంధువులే, ఒకే చర్చికి వెళ్తాం. ఎందుకంటే మీరు అనుమతిస్తే తప్ప నన్ను ఆ దళిత్ జాయింట్ యాక్షన్ కమిటీలో చేర్చుకోరు. నేను చేర్చుకోమని అంటలా. ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా పిలిస్తే చూసి ఆనందించేవాళ్ళం కదండి. కోనేరు సెంటర్లో మణిపూర్ విషయంలో శాంతి ర్యాలీ పెడితే అక్కడ నన్ను మాట్లాడడం లేదు. క్రైస్తవ నాయకత్వం లేకుండా చేసేసారు. నాకు అవసరం లేదండి నాయకత్వం. మాకు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నాడు. మరి ఏ సమస్య వచ్చినా ఆయనతోనే నేను అనేకమైనటువంటి పరిష్కారాలు, అనేకమైన సమస్యల్లో నేను ఉపయోగించుకునేవాడిని. ఎందుకంటే కృతజ్ఞత అనేది ఉండాలి. ఆ కృతజ్ఞతతో మాట్లాడుతున్న ఏప్రిల్ 14వ తారీఖు అంబేద్కర్ జయంతి సందర్భంగా వీళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టారు. ఆ మెడికల్ క్యాంప్కి మారుమూడి విక్టర్ ప్రసాద్ అని పిలవాలి. మీరు చూడండి, మచిలీపట్నం కాదు, ఈ పట్టణంలోనే నియోజకవర్గాలనే ఆయన పిలిపిస్తే ఎంతోమంది వస్తారు. కానీ ఈ నియోజకవర్గంలో మీ చేతుల్లో ఉంది. కానీ మైలు ఆగిరిపల్లి కానీ, లేదా తిరువూరు కానీ, పామర్రు కానీ అనేకమైనటువంటి జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేక జిల్లాల్లో ఆయన పిలుపునిస్తే లక్షలాది మంది జనాలు వస్తారు. ఆ విషయం తెలుసు. కానీ ఈరోజు రాజకీయ నాయకులకి భయపడి ఈ నాయకులందరూ కూడా, అరే మనకు ఒక నాయకుడు ఉన్నాడు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, ఒక ఉద్యమకారుడు, ఒక అంబేద్కరిస్టు అనేటువంటి కృతజ్ఞత ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది నాని గారు. దయచేసి ఏంటంటే సమన్వయపరచడానికి నేను మాట్లాడుతున్నా. ఈ లోటు అనేది అట్లా ఉండిపోద్ది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, కూర్చుని పరిష్కారం చేసుకుంటే అయిపోద్ది. సహజంగా మనుషులు అన్న తర్వాత ఈ రాజకీయాల్లో ఒకరిని తొక్కుకుంటూ ఒకళ్ళు వచ్చేస్తారు, ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అవన్నీ చూసుకుంటే ఒకరికొకరు దూరం అయిపోతారండి. కాబట్టి ఏంటంటే 2029 ఎలక్షన్కి ముందుగానే సమన్వయపరిచి సమైక్య స్ఫూర్తికి విఘాతం కలగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరూ కలుపుకుంటే ఖచ్చితంగా మీకు పేర్ని కిట్టు గారిని గెలిపించుకుంటాం. ఎందుకంటే మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంతో ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి మారుమూడి విక్టర్ ప్రసాద్ గారిని మరి అక్కడి నుంచే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికే శత్రుత్వం కలిగించే విధంగా కుట్రలు చేసుకుంటూ రావడం అనేది మాకు చాలా బాధగా ఉంది. లోపం లేని లేరు. మేము ఈ రాజకీయాల్లో ఎవరిని అభినందించదగ్గ వ్యక్తులు ఎవరు ఉండరు. రాజకీయాలు అలా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబితే అది చేయాలి.
మాకు ఎస్సీలకి ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన నాయకత్వంలో అందరూ కూడా ఒక తాటి మీద నడుస్తారు. ఈ మచిలీపట్నం అంటే బహునాయకత్వం ఉంది కాబట్టి, పార్టీలు ఉన్నారు కాబట్టి, పార్టీలు లేకముందు ఉన్నప్పుడు అందరినీ నాయకులుగా తీర్చిదిద్దింది ఈ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారే. కాబట్టి ఏంటంటే మళ్ళీ పిలిపించి మీరు ఎంతో రాజకీయంగా మంచి అనుభవజ్ఞులు మీరు. ఈరోజు నువ్వెవడో నాకు చెప్తా అనుకుంటే అనుకోండి, నేను అందరి వాడిని, నేను ఒక పార్టీకి సంబంధించిన వాడిని కాదు, మీ యొక్క క్షేమం కోరుకునేవాడిని. మీ గురించి నేను ప్రార్థన చేస్తాను, అందరి గురించి చేస్తా. నాకు రవీంద్ర గారు కావాల్సిన వాళ్ళే, మీరు కావాల్సిన వాళ్ళే, ఆర్కే గారు కావాల్సిన వాళ్ళే, పంతం గజేంద్ర గారు కావాల్సిన వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కావాల్సిన వాళ్ళే. ఈ ప్రాంతీయ పార్టీలని కాపాడుకునే ఒక బాధ్యత ఒక భారతీయుడిగా ఈ దక్షిణ భారతదేశంలో రాజకీయ విశ్లేషకుడిగా నాకు ఉంది. కాబట్టి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుండి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకునే బాధ్యత నాకు ఉంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో మీరు క్షేమంగా ఉండాలి. రాజకీయంగా ఎస్సీ సామాజిక వర్గంలో మీకు చెడ్డ పేరు రాకూడదు అని చెప్పి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసి పెడుతున్నానండి. పేర్ని నాని గారు, నేనైతే కపటం లేనివాడిని, కపటం మోసం నాలో లేదు. కలనైనా నేను అపకారిని కానన్న సంగతి మీకు తెలుసు. నేను ఒక క్రైస్తవుడిగా, యేసుక్రీస్తు అనుచరుడిగా, యేసుక్రీస్తు శిష్యుడిగా చెబుతున్నా. దయచేసి గాడిల్ డేవిడ్ గారు ఈ దళిత జెండా యాక్షన్ కమిటీలో మరి ఇటీవల కాలంలో అంబేద్కర్ విగ్రహాలు ఓపెనింగ్లకి పిలవట్లే. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కదా, ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఆయన పదవీ కాలం అయిపోయింది. ఈరోజు మీరు ఇలా దూరం చేసుకుంటూ పోతే అందరూ దూరం అయిపోతారండి. మీరు మీ దగ్గర ఉన్న ఈ నాయకుల్ని మీరు నమ్మరు. రేపు పొద్దున మళ్ళీ అనుకోకుండా తెలుగుదేశం వస్తుందో లేకపోతే మళ్ళీ ప్రజాశాంతి పార్టీ వస్తుందో తెలియదు కదా. అందరూ కలిసి ఉండాలండి. ఎల్లకాలం మనమే ఉండాలని కోరుకుంటాం, అది మంచిది కాదండి, సామాజిక న్యాయం కాదు. ఒక టర్ము చంద్రబాబు నాయుడు గారు, ఒక టర్ము జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా ఉండాలి, మార్పులు ఉండాలి. చూడండి, దేశంలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ రావటం వల్ల చూడండి దేశం అంతా అల్లకల్లోలంగా ఉందా. మీరు దేశం గురించి పట్టించుకోరు, రాష్ట్రం గురించి పట్టించుకోరు. ఈ నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే అయిపోతే చాలని కోరుకుంటారు. కానీ ప్రజలు అలా ఉండరండి. ప్రజలు మా గురించి మాట్లాడుతున్నాడా లేదని కోరుకుంటారండి. క్రైస్తవుల గురించి మాట్లాడలేదు పేర్ని నాని గారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు, మీరు మాట్లాడరు, చంద్రబాబు నాయుడు గారు ఎవరు మాట్లాడరు. మా క్రైస్తవుల్ని అనాథలకి వదిలిపెట్టేశారు, దళితుల్ని అనాథలకి వదిలిపెట్టేశారు. మా నాయకులు కూడా వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి రోషం పౌరుషం ఉంటుంది, కానీ ఏంటంటే చేయగలిగింది ఏమీ లేదు.
గాడెల డేవిడ్ గారు కానీ, చెక్కుల ఆనందబాబు కానీ, ఊరగ రామారావు గారు కానీ, వీళ్ళందరూ ఏం చేస్తారు? వాళ్ళు చిన్న చిన్న వ్యక్తులు, వాళ్ళు మిమ్మల్ని ఎదురు చెప్పలేరు. ఇప్పుడు నేను కాబట్టి నేను మీకు ఎదురు చెప్పేంత స్థాయి కాదు నాకు, మీ పేరు ఎత్తేంత స్థాయి కూడా కాదు. అందుట్లో మీరు రాష్ట్ర స్థాయిలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్ప పేరున్నటువంటి నాయకులు, జిల్లా నాయకులు, ఒక కీలకమైనటువంటి పార్టీలో ఒక కీ పోస్టులో కీలకమైనటువంటి వ్యక్తి ఉన్నారు మీరు. నేను కోరుకునేది ఏంటంటే దయచేసి 2029 ఎలక్షన్లో మళ్ళా మీరు సమన్వయపరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఈ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారి గురించి అక్కడ తాడేపల్లి ఆ సెక్రటరేట్లో ఈయన గురించి చాలా బ్యాడ్గా చెప్పారు. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన్ని ఈయన అడ్డుకోవటం, ఆ మీటింగులకి రాకుండా అడ్డుకోవడం అనేది ఎంత వివక్ష అండి, ఎంత వివక్ష. ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో వచ్చిన తర్వాత చాలామందికి తెలిసిపోతుంది, చాలా బాధపడుతున్నారు. అరే మా మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారినే ఇంత చిన్న చూపు చూస్తున్నారు వీళ్ళు అనేటువంటిది రాకూడదండి. ఎప్పుడు రాజకీయాలు ఒక రకంగా ఉండవు. ఒక్కసారి కానీ ఒక రాజకీయాల్లో కక్ష సాధింపులకు పాల్పడితే అది కొనసాగుతూనే ఉంటాయి. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరూ సమైన పరిస్థితి. ఇప్పుడు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నారంటే ఆయన అందరూ వాడు, ఇది మా ఎస్సీలకి కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఆయన అభిమానిస్తారు. కానీ ఈరోజు ఎందుకు పిలవట్లేదంటే అధికారం లేదు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. ఇప్పుడు చూస్తేనే దేశం అంతా కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి. కానీ లేకపోతే ఈరోజు ఎస్సీ కమిషన్ చైర్మన్, మాజీ చైర్మన్ ఆయన పిలిపిస్తే లక్షలాది మంది జనాలు వస్తారు. నేను ఎంక్వైరీ చేశాను, నాకెవరో కాకపోతే నేను ఎంక్వైరీ చేశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక జిల్లాలు ఎంక్వైరీ చేస్తే విపరీతమైనటువంటి జనాదరణ కలిగిన వ్యక్తి ఆయన. కాబట్టి ఏంటంటే సమన్వయపరచమని, శాంతి, హిందూ, క్రిస్టియన్, ముస్లిం, హిందువులు ఐక్యత కలిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముందు నుంచి కష్టపడి ఉన్న వాళ్ళందరూ కూడా సమన్వయపరిస్తే ఈ నియోజకవర్గంలో కుట్ర రాజకీయాలు, సిండికేట్ రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు లేకుండా శాంతియుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అందరూ కూడా మీరు మంచిగా పనిచేసుకోవాలని మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాను. మళ్ళా మీరు మీ కిట్టుబాబు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం. మీరు అలా సమన్వయపరచమని కోరుకున్నాను. ఒకవేళ అలా చేస్తే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తానని చెప్పి కూడా నేను తెలియపరుస్తున్నాను.
ఎందుకనంటే ఈరోజు ఎస్సీ సామాజిక వర్గం క్రైస్తవులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆశలు పెట్టుకుని ఉన్నారు కాబట్టి నేను కూడా తప్పనిసరిగా ఆయన ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉత్తముడు, ఉత్తమ ముఖ్యమంత్రి, ఓ దేవుడి యందు భయభక్తులు గలవాడు. నేను కూడా అభిమానించే వ్యక్తే. కొన్ని కొన్ని విషయాల్లో నేను వ్యతిరేకిస్తున్నాను కానీ 90% నేను అభిమానినే, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని. నేను మీ అభిమాని కూడా. చూసుకోండి, ఫేస్బుక్లో మిమ్మల్ని అనేక పర్యాలు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతాను, మీకు వీడియో లైకులు పెడతా ఉంటాను. కాబట్టి ఏంటంటే నేను మీ అభిమానికి చెబుతున్నా పేర్ని నాని గారు, దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముందు నుంచి ఉన్న అందరూ కూడా సమన్వయపరిస్తే నేను SC ST BC minority JAC అధ్యక్షుడిగా, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను మీకు మద్దతుగా ఉంటానని, మీ యొక్క గెలుపుకి నేను కూడా కృషి చేస్తానని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. నేను ఇది రహస్యంగా పెట్టేది ఏం కాదు, యూట్యూబ్లో పెడతాను, అందరికీ పెడతా. నేను ఎవరికి భయం చేసేవాడిని కాదు. ఈ వీడియో కూడా తెలుగుదేశం వాళ్ళు చూస్తారు, బీజేపీ వాళ్ళు చూస్తారు, అందరూ చూస్తారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే నిజమే కదా సామాజిక ఉద్యమకారులు ఇలా వాళ్ళు కోరుకునేది ఏంటి, అందరూ కలిసి ఉండాలి కోరుకున్నారు. కాబట్టి ఏమో రేపు పొద్దున మారితే రవీంద్ర గారు, నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ మారిపోయి, అరే పేర్ల మధు జాన్సన్ ప్రాంతీయ పార్టీలు మన కోసం వీడు ప్రార్థన చేస్తున్నాడు, మన కోసం నరేంద్ర మోడీ యొక్క కబంధ హస్తాల నుంచి విడిపించి ఈ దక్షిణ భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు జీవం పోసే విధంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏంటంటే నితీష్ కుమారు, చంద్రబాబు అనే నేను ఆ యొక్క మద్దతు ఉపసంహరించుకుంటే రేపు నేనే ప్రధానమంత్రి అవ్వచ్చు అనేటువంటి ఈ మార్పు వచ్చి ఈ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరిని కూడా సమన్వయపరిచి ఒక శాంతిని కలిగించే విధంగా నా యొక్క మెసేజ్ ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.